జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలండి. చిన్నప్పటి నుంచి దినపత్రిక చదవటం అలవాటు, కనీసం ముఖ్యాంశాలైనా చూస్తూ ఉంటాను. అలాగే ఈనాడు పేపర్ తెరవగానే ఈనాడు నెట్ వీక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ ప్రముఖంగా ఒక సందేశం కనిపించింది. అందులో దుర్గాదేవి చిత్రపటం కూడా ఉంది. ఆ చిత్రపటంలో అమ్మవారికి కుడివైపున 3 చేతులు, ఎడమవైపున 4 చేతులు కనిపించాయి. చేతులు ఇటువైపు అటువైపు సమానంగా ఉండాలి. 3 3ను, 4 4ను, 5 5ను, ఇలా ఒకవైపు 3 ఒకవైపు 4 హస్తాలు చూడగానే చిత్రపటంలో లోపం కనిపిస్తోంది. అలాగే హస్తాలలో ఉండవలసిన ఆయుధాలు కూడా సరిగా కనిపించలేదు నాకు. నా దురదృష్టం ఏమిటో ఇట్లాంటివన్నీ నాకంటే పడతాయో ఏమిటో నాకు తెలియదు. కానీ ఇప్పుడు చిన్న యూట్యూబర్లమి యూట్యూబ్ వీడియోలు చేసుకునే మాలాంటి వాళ్ళు అనుకోండి, మేము ఎక్కువగా డబ్బులు పెట్టి ఖరీదైన టూల్స్ అవి కొనలేము, ఎడిట్ చేయడానికి టీం ఉండదు, అంతరా ఒంటరిగానే చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి పొరపాట్లు చేసిన వీక్షకులు సహృదయంతో అర్థం చేసుకుంటారు. కానీ ఈనాడు లాంటి ప్రముఖ సంస్థ, కావాలంటే చిత్రకారులను పెట్టి గీయించుకోగల సంస్థ ఇటువంటి లోపాలు చేస్తే మనసు చివుక్కుమంటుంది. కావాలంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసి మంచి టూల్స్ కొనవచ్చు, టీంని పెట్టచ్చు. విజయదశమి లాంటి హిందువుల ప్రముఖ పండగకి ఇటువంటి లోపాలున్న చిత్రాన్ని ప్రముఖంగా ప్రచురించటం ఎంతైనా బాధాకర విషయం. అలాగే అమ్మవారి చేతిలో సహజంగా ఉండవలసిన ఆయుధాలు త్రిశూలము, సుదర్శన చక్రము, ఖడ్గము, శంఖము, ధనుస్సు, బాణం, వజ్రాయుధం, తామర పువ్వు, శక్తి, గద, పాశం, గొడ్డలి, ఇటువంటి ఆయుధాలు కూడా ఆ హస్తాల్లో ఎక్కడా నాకు సరిగా కనపడలేదు. ఈ చిత్రాన్ని జనరేట్ చేసిన అతనికి అవగాహన లేదా, జ్ఞానం లేదా, కనీస శ్రద్ధ లేదా, ఏమనుకోవాలి ఇంత అశ్రద్ధ చూపిస్తే? మామూలుగా అయితే ఇటువంటివి చూసి వదిలేస్తూనే ఉంటాను నేను. తిరిగి ప్రశ్నిస్తే కనీసం వాళ్ళ దాకా చేరగలిగే అవకాశం ఉంటే చేరితే ఈసారైనా తగిన శ్రద్ధ వహిస్తారనే చిన్న ఆశతో ఈ వీడియో చేసి ఈనాడు వాళ్ళని ట్యాగ్ చేస్తున్నాను. వీక్షకులారా, మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ సెక్షన్లో నాతో చెప్పండి. మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలతో నమస్కారం.